పెళ్ళయి వారం అవుతుంది. టూ డేస్లో నా శోభనం. శోభనం నాకేం కొత్త కాదు. పెళ్లి కాకముందు ఇద్దరితో అమ్మా నాన్న ఆట ఆడాను. ఈ మూడో వ్యక్తి తను. నా భర్త నన్ను చాలా బాగా ప్రేమిస్తారు. నా పెద్దలు కుదిర్చిన పెళ్ళి, కానీ తను చూపించే ఇంట్రెస్ట్కి, నా మీద చూపించే ప్రేమకి నేను ఆ శోభనం రోజు తనతో ఎలా మూవ్ అవ్వాలో అర్థం కావట్లేదు. నాకు సిగ్గుగా ఉందక్క. ఈ అమ్మా నువ్వు ఇలా అంటే నాకు కొంచెం కోపం ఎక్కువ, గబాలన ఏదే అంటే ఆవేశం ఎక్కువ. ఎదుటోడు ఏం చెప్తున్నాడు, ఎదుటోడు నుంచి కొంచెం బ్యాడ్ అనేది రాగానే ఏం చెప్తానంటే తిడతాను. అట్లాగే నిన్ను ఇద్దరి జీవితం సంకనాకిచ్చావు, మూడో వాడి జీవితం ఎందుకే ఆడుకుంటున్నావు అని చెప్పి తిట్టాను. సారీ అమ్మా, ఏమనుకోకు. ఎందుకంటే నీ లైఫ్ గురించి తెలిసిన తర్వాతే కదా నువ్వేంటో నాకు తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. అండ్ వీడియోకు తగ్గట్టుగా కామెంట్ చేయండి. అలాగే కామెంట్ బాగుంటే పిన్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ అమ్మాయి జీవితం ఏంటి అంటే, ఈ అమ్మాయి తల్లి కడుపులో ఉన్నప్పుడే అసలు వాళ్ళ వదిన నా కొడుకే నా కోడలే అని చెప్పేసి ఇక పుట్టిన దగ్గర నుంచి అరే ఇది నీ పెళ్ళాం, ఇది నీ పెళ్ళాం అంటూ ఇద్దరు బావ మరదల్ని చిన్నప్పటి నుంచే బావ పెళ్ళాం నా పెళ్ళాం అట్లాగా అలవాటు చేసేసారనమాట. ఇక వీళ్ళు మనం ఎటు రేపు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, మన ఇద్దరం బావ మరదలు అని చెప్పేసి ఇక ఏది వాళ్ళు చిన్నప్పుడే అమ్మా నాన్న ఆట ఆడేశారనమాట. అది ఒకరోజు వాళ్ళ అమ్మగారు చూసి, అబ్బో వీళ్ళు పెళ్లి ముహూర్తం కాదు, ఏది సీమంత ముహూర్తం పెట్టిస్తారు, త్వరగా వీళ్ళకి పెళ్లి చేయాలని చెప్పేసి చక్కగా వీళ్ళిద్దరికి ముహూర్తాలు పెట్టేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తయారు చేసేస్తారు. ఇక్కడ ఈ పెళ్లి కొడుకు ఈ పెళ్లి నీళ్ళల్లో వీళ్ళిద్దరిని ఒక వారం కొంచెం ఎడంగా ఉంచుతారు. ఇప్పుడు ఈ మరి సినిమాలు చూడట్లా, మొగుడు సినిమాలో నేను పెళ్లి కూతురుగా రెడీ అవ్వగానే ఫస్ట్ నువ్వే చూడాలి అని చెప్పేసి మెసేజ్ పెట్టేది కదా, అట్టాగే నేను చూడాలనుంది రా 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 అని చెప్పేసి ఫోన్ చేయంగానే అబ్బాయి ఆగ మేఘాల మీద వాళ్ళ తాతకు చెప్పాడు. తాత అప్పటికి అన్నారు, అరే పెళ్లి కొడుకుని చేసిన తర్వాత పొలిమేర దాటకూడదురా అంటే అవన్నీ ఉడుకు రక్తం కదా పట్టించుకోరనమాట. ఇక చక్కగా వచ్చాడు, ఇద్దరు మాట్లాడుకున్నారు. అప్పుడు కూడా చక్కగా అమ్మా నాన్న ఆట ఆడుకున్నారు. ఇక అబ్బాయి తిరుగు మొహం పెట్టే వెళ్ళేటప్పుడు అప్పుడు రోడ్డు యాక్సిడెంట్లో స్పాట్లో చనిపోయాడు. ఈ అమ్మాయి ఆ వార్త విన్న తర్వాత ఈ అమ్మాయి పూర్తిగా ఒక ఆరు నెలలు కోమాలోకి వెళ్ళిపోయింది. ఆరు నెలల తర్వాత ఆ అమ్మాయి కొంచెం హెల్త్ అంతా బాగుందన్నమాట. అట్లాగా ఈ అమ్మాయి పరిస్థితి కొంచెం ఇక్కడే ఉంటే మరీ ఎక్కువగా డల్ అయిపోయిద్దని చెప్పేసి ఈ అమ్మాయిని వాళ్ళ పిన్ని గారు ఊరికి చెప్పి పంపించేసింది. ఎక్కడ కంతేరు, ఎక్కడ వైజాగ్, అక్కడికి పంపించేసింది. ఇక్కడ ఉన్నప్పుడు ఈ అమ్మాయి చక్కగా పల్లెటూరు అమ్మాయిలాగా చక్కగా ఉండేది. ఇక అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక పిన్ని కూతురు ఒకటి ఉంది. ఇక నువ్వు ఇలాగే ఉంటే ఎలాగా, నాలాగా అందంగా రెడీ అవ్వాలి, చక్కగా ఉండాలి అని చెప్పేసేసి లంగా ఓణి ఇప్పదీసేసి డ్రెస్ వేసింది. ఓకే, ఇక నువ్వు ఇంట్లో కూర్చుంటే కుదరదని చెప్పేసి దా బయటికి వెళ్దామని చెప్పేసి ఏకంగా ఏమన్నా గుడికి తీసుకెళ్ళిందా? ఆహా, పబ్బుకి తీసుకెళ్ళింది అనమాట. అంటే ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ పబ్బులో ఉన్నాడు, అందువల్ల ఇద్దరు వాళ్ళు కలుసుకోవటానికి ఈ అమ్మాయిని కూడా వెంట పెట్టుకొని వెళ్ళింది. ఆ బాయ్ ఫ్రెండ్కి ఫ్రెండ్ ఉన్నాడు, ఆ వాడు ఈ అమ్మాయి మీద మళ్ళీ ఇంట్రెస్ట్ పెట్టాడనమాట. ఇప్పుడు బావ చనిపోయి ఒక ఫ్రస్ట్రేషన్లో, అంటే ఒక దాన్ని ఏమంటారు, ఆ ఫ్రస్ట్రేషనా, దానిలో ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఏది ఆలోచించుకోలేని టైంలో కన్నవాళ్ళు చెప్పిన మాటలు వినరు. అప్పుడు ఇప్పుడు ప్రేమలో ఓడిపోయినప్పుడు కన్నతల్లి చెప్పినా, అక్కలు తమ్ముళ్ళు ఇంకెవరు చెప్పినా, బంధువులు ఎవరు చెప్పినా వినరు. వేరే వాళ్ళు ఏది మనసు గాయానికి మందు ఇంకొక ప్రేమే రావాలన్నమాట. ఇప్పుడు ఆ అబ్బాయి వచ్చి నువ్వు అలా బాధపడితే నేను చూడలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను, నిన్ను చాలా ఇష్టపడుతున్నాను, నువ్వు లేకపోతే బతకలేను, నువ్వు లేకపోతే ఏక చెప్తారు. ఇక ఆడోళ్ళు లొంగేదాకా వాళ్ళు ఒంగోని మరీ సలాం కొడుతుంటారు అట్లాగనమాట. ఈ ఎట్టకేలకు ఈ అమ్మాయిని చక్కగా ఏది ఫస్ట్ టైం ఏమో గిఫ్ట్లు కొనటానికి షాపింగ్కి వెళ్దామని చెప్పి ఈ అమ్మాయికి రకరకాల డ్రెస్సులు కొనిపించేసేసాడు. జ్యువెలరీ అని చెప్పేసి ఆ అమ్మాయికి ఒక రింగు తొడిగేసేసాడు. అట్లాగే ఇదే మన ఇంకే చెప్పాడు అనమాట కొన్ని కొన్ని. ఇక తర్వాత మళ్ళీ ఆ సినిమా హాల్, ఇక సినిమా హాల్కి వెళ్ళిన తర్వాత కాముగా ఉంటారు కదా, చిన్నగా టచ్చింగ్లు. మరి అంత చేసినోడు టచ్ చేస్తే మనం కాముగా ఉండకుండా ఇదిలి చేయలేం కదా. మరి షాపింగ్లు ఒక మామూలుగా లేదు, ఓ ఏది ఒక తాను గుడ్లు అయితే తీసుకొచ్చి ముందు పడేసినట్టు కొన్నాడు అనమాట బట్టలు, వెరైటీ వెరైటీ బట్టలు. అక్కడ అవన్నీ ఏం లేదు, లంగా ఓణీలు ఇక ఆ తీరు. ఇక్కడ ఇదంతా హైటెక్ అనమాట. ఆ తీరులో ఈ అమ్మాయి దానికి బాగా అలవాటు పడిపోయింది. అట్లాగే సినిమాలకు వెళ్ళటం, షికారు చేయటం, ఇది పబ్బులకి వెళ్ళటం, ఈ అమ్మాయికి ఆ రిచ్ లైఫ్కి అలవాటు పడిపోయి ఇక సినిమా హాల్లో ఏది పట్టుకున్నా గిల్లినా ఇట్లా అనకుండా ఇట్లా పట్టుకుంటుంది అనమాట. అట్లా అయిపోయింది. ఇక సినిమా హాల్లో కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టింది, ఇక బయట ఇంట్రెస్ట్ పెట్టకుండా ఉంటుందా? అందుకని ఇక్కడ ఈ అమ్మాయిని వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మనోడు తెలిసినోడు ఒక రూమ్ ఉంది, పద అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఇక్కడ అంతా డిస్టర్బెన్స్గా ఉంది, ఎక్కడ మాట్లాడుకోవటానికి ఏది ఈ ప్లేసే లేదనమాట, అందువల్ల అలా రూమ్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి, మరి వెళ్తా వెళ్తా మరి మీ ఫ్రెండును కూడా తెచ్చుకో అని అంటారుగా వాడి కోసం, అట్టగే ఈ అమ్మాయి వెళ్తా వెళ్తా దీన్ని కూడా తీసుకెళ్ళింది. ఇళ్ళల్లో వీళ్ళేదో ఉద్ధరెత్తన్నారని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అనుకుంటారు, చక్కగా తీసుకెళ్ళింది. ఇక రూముల్లో ఏమైనా గలుగుతూ కూర్చుంటే మరి వీళ్ళిద్దరూ ఏకాంత సేవ అన్నట్టుగా ఉంటుంది చూడు ఆ సాంగు అట్ట అనమాట. ఇంకా ఏదో కావాలంది అన్నట్టు ఇక వాళ్ళిద్దరిని చూసి ఇక వీళ్ళిద్దరు కూడా కమిట్ అయిపోయారు. ఇక ఇట్లాగా కొన్నాళ్ళు సాగుతూ ఉంది. ఇక కొన్నాళ్ళు అంటే ఎక్కువ కాలం కాదు, మూడు నెలలే అంతే, మూడు నెలలు నాలుగు నెలలు మొత్తం మీద. ఇక ఈ నాలుగు నెలల్లో ఈ అమ్మాయి ఒకరోజు ఈ ఈ అమ్మాయి లేచి ఈ అమ్మాయి కాడికి వచ్చేసరికి ఈ అమ్మాయి ఏడుస్తూ ఉంది. ఏమైంది ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి ఈ అమ్మాయి అడిగినప్పుడు, నేను ప్రెగ్నెన్స్ ప్రెగ్నెంట్తో ఉన్నాను, నేను నెల తప్పాను అని చెప్పేసి ఈ అమ్మాయికి చెప్పింది. అమ్మ బాబోయ్, ఇంట్లో చెప్తే ఏమన్నా ఉందా, సరే పద మీ బాయ్ ఫ్రెండ్కి చెప్దు అని చెప్పేసి ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి చెప్పింది. ఇక చెప్తాడు కదా, అయ్యో నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు, అప్పుడే వద్దు, నువ్వు తీపిచ్చేసేసుకో, నేను కొద్దిగా చదువుకోవాలి, అమ్మ ఇల్లు కట్టాలి, మళ్ళీ నాకు ఉద్యోగం రావాలి, మరి వంద చెప్తాడు. పెళ్లి కాకుండా పెళ్లి చేసుకోవటానికి అంటే వాడు దానికి ఇష్టం, వాడికి ఇష్టం లేనప్పుడు వంద కారణాలు చెప్తాడు. అన్నీ చెప్పాడు. ఆటోమేటిక్గా దీనికి అర్థమైపోయింది ఈడు నన్ను పెళ్లి చేసుకోడు అని చెప్పి. ఇక వాడిని తిట్టడం చేయటం చేసింది. ఇక ఈ అమ్మాయిని చూసిన ఈ అమ్మాయి వామ్మో ఈడు కూడా రేపు నా పరిస్థితి కూడా ఎట్లాగే వచ్చింది కదా అని చెప్పి ఈ అమ్మాయి కూడా అడిగింది, మరి నువ్వన్నా నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా, లేకపోతే టైం పాస్ ఏనా అంటే, నీకు ఇంట్రెస్ట్ ఉండి నువ్వు వచ్చావు, నాకు ఇంట్రెస్ట్ ఉండి నేను ఉన్నాను, నీకు దానికో అన్నీ చాలా వాటికి నీకు పెట్టుబడి పెట్టాను అని అని చెప్పి ఆడు కూడా తప్పించుకున్నాడు. ఇక ఈ అమ్మాయి కడుపు మండి వాడు ఇచ్చినవన్నీ ఆడు మొహాన్ని కొట్టేసేసి ఇక వాడిని అట్ట పడితే అటు కొట్టేసి ఇక ఇక్కడే ఉంటే నేను ఇంకా చెడిపోతానని చెప్పేసి మళ్ళీ పుట్టింటికి వచ్చేసింది, అమ్మ అమ్మగారింటికి వచ్చేసింది. ఇక్కడ అమ్మగారింట్లో ఈ అమ్మాయి కొంచెం అక్కడ బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఇప్పుడు వాడిని మర్చిపోయింది బావని అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. ఇక్కడ వచ్చేసరికి అమ్మ నీకు మంచి సంబంధం చూసాం పెళ్లి చేయమంటారా అంటే, ఇక్కడ ఇట్లాంటి మైండ్తో నేను ఇంకా ఎక్కువగా మా అమ్మ వాళ్ళకి ఎలాంటి తలవంపులు తీసుకొస్తాను అని చెప్పి ఈ అమ్మాయి పెళ్లి చేసేసేయండి అమ్మా అని చెప్పి. ఇక ఈ పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఈ అబ్బాయిని బయటికి పిలిచి ఈ అబ్బాయి పెళ్లి చేసుకునే అబ్బాయికి ఈ అమ్మాయి ముందే చెప్పేసింది, నాకు ఇట్లా మా బావకి నాకు ఇలా ఉంది, నేను మళ్ళీ ఇట్లా వెళ్ళి ఇలా ప్రేమించి ఇలా మోసపోయాను, నా లైఫ్ ఇది, రేపటి రోజు వేరే వాళ్ళ ద్వారా నీకు తెలిసి నన్ను తర్వాత మన ఇద్దరి మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ రాకూడదు అని చెప్పి ఈ అమ్మాయి చెప్పింది.
అంటే వీళ్ళ అమ్మ వాళ్ళు ఏంటి అంటే వీళ్ళ బావ గురించే చెప్పారు, అక్కడ ఆ అబ్బాయి గురించి ఈ అమ్మాయి చెప్పిందనమాట. ఈ అబ్బాయి కూడా ఓకే పర్వాలేదు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదండి, మీ గతం నాకు అనవసరం అంటే అమ్మాయి జున్ను ముక్కలా ఉంటుందిలే, ఇప్పుడు మనకి ఆ జున్ను ముక్కను టేస్ట్ చేసిన దాకా అవన్నీ అవసరం లేదు, నేను మంచిగా చూసుకుంటానని చెప్పేసి చెప్తుంటారు. ఇప్పుడు రేపటి రోజు లైఫ్ అనేది ఆ అబ్బాయికి ముక్కు మీద కోపం ఎక్కువ అంట. మరి ఇదంతా ఎలా యాక్సెప్ట్ చేశాడో అయితే ఓకే, అమ్మాయి బాగుందిగా యాక్సెప్ట్ చేసి ఉంటాడు. లేదు ఇవన్నీ గొడవలు ఏం లేకుండా ఇద్దరు హ్యాపీగా ఉంటే పర్లా. కాకపోతే ఏంటంటే ఇక అబ్బాయి ఒప్పుకున్నాడు, చక్కగా పెద్దవాళ్ళు పెళ్లి చేసేసారు. ఇప్పుడు ఈ శోభన ముహూర్తం, ఈ పెళ్ళైన రెండో రోజే అమ్మాయి డేట్ అనేసి అంటే డేట్ వచ్చేసింది. ఒక వారంలో మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి ఇంక రెండు రోజుల్లో ముహూర్తం అనమాట. ఈ రెండు రోజుల్లో ఈ ముహూర్తంలో వీళ్ళిద్దరిని దగ్గర చేద్దామని పెద్దవాళ్ళు. వీళ్ళిద్దరు ఎప్పుడైతే దగ్గర అవుతారో ఇంక వాళ్ళ బాధ్యత అనేది అయిపోయింది కదా, ఎందుకంటే హ్యాపీగా ఉంటారు వాళ్ళే అని. ఇప్పుడు ఈ అమ్మాయి ఏంటంటే నేను అక్కడ అలా చేసి వచ్చి ఇక్కడ మా బావ దగ్గర ఇక్కడ అలాగా ఈ అబ్బాయితో అలా ఉండాలంటే నాకు ఒక రకంగా ఉందక్క. ఆల్రెడీ ఇద్దరి దగ్గర ఆ సిగ్గు అనేది వదిలేసావమ్మా అంటే తప్పు తప్పుగా అనుకోవద్దు, అది టైం అలా వచ్చింది. ఇక్కడ కట్టుకున్నోడు పెళ్లి చేసిన పది మందిలో పెళ్లి చేసుకున్నాడు, ఆడి దగ్గర నువ్వు సిగ్గుపడి నీ లైఫ్ ఇంకా ఇంకా నువ్వు డ్యామేజ్ చేసుకున్నట్టు ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు తనకు ఆల్రెడీ నీకు అనుభవం ఉందని తనకు తెలుసు, మళ్ళీ ఆ అబ్బాయికి కూడా ఎఫ్ఐఆర్ వేరే అమ్మాయితో ఉంది, వాళ్ళు విడిపోయారు, నీకు కూడా తెలుసు. మీ జీవితాలు గతం గత. ఇప్పుడు పెళ్లి కాకముందు కొంతమంది తెలిసి తెలియక తప్పులు చేయటం సహజం, అవన్నీ పట్టించుకోకూడదు. దాన్నే పట్టుకుని ఏలాడబడతా ఉంటే మనం ముందుకెళ్ళలేం. అవన్నీ పక్కన పడేసి అసలు వాళ్ళ జ్ఞాపకాలు తుడిచేసేసి మళ్ళీ అతనితో నువ్వు కొత్తగా జీవితం అనేది స్టార్ట్ చేస్తే నీ లైఫ్ బాగుంటుంది. అలా కాకుండా నువ్వు వాళ్ళని తలుచుకుంటా వీళ్ళని తలుచుకుంటా ఇంటి వాళ్ళని బాధ పెడతా ఇప్పుడు చేసుకున్న వాడిని బాధ పెడుతూ ఉంటే నీ జీవితం నువ్వే చేతులారా పాడు చేసుకుంటాను అవుతావు. అందువల్ల ఈ తలనొప్పులన్నీ పక్కన పెట్టు, పెట్టేసేసి తనతో హ్యాపీగా ఉండు. ఎందుకంటే నీవు ఇప్పుడు నీకు అనుభవం లేని దాని అయితే సిగ్గుపడుతున్నావు అని చెప్పేసి తనే ఎంకరేజ్ చేయగలడు. ఇప్పుడు నీకు అనుభవం ఉంది కాబట్టి మామూలుగా ఆటోమేటిక్ ఇద్దరు మాటలు మాట్లాడుతూ ఉండండి అమ్మా. ఇప్పుడు శోభనం గదిలో ఏం చేయాలక్క, ఎట్లా మూవ్ అవ్వాలక్క అంటే దానికి వేరే అమ్మాయి కూడా అడిగింది. ఇంకొక వీడియోలో శోభనం గదిలో ముందు ఫస్ట్ మనం చేయాల్సింది ఐదు పనులు. ఆ ఐదు పనులు చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేయాలన్నమాట మ్యాటర్. ఓకే, అది రేపు వీడియోలో చెప్తాను. ఇప్పటికి చాలా లాగైన చాలు, నాకు టెన్ ఎక్కువ పెట్టుకోదలుచుకోలేదు. ఓకే, రేపటి వీడియోలో శోభనం గదిలో ఐదు సూత్రాలు పాటించాలి అంతే. ఓకే, హా, ఈ అమ్మాయి తగ్గట్టుగా ఫ్రెండ్స్ ఒక మంచి సలహా ఇవ్వండి. ఇప్పుడు కాలం దెబ్బ కొడితే మనం ఏం చేయలేము. ఆ అమ్మాయికి తగ్గట్టుగా మంచి సలహా ఇచ్చి ఆ అమ్మాయికి ఒక లైఫ్కి ఒక ఒక ధైర్యాన్ని ఇవ్వండి. ఓకే.